ఇబ్రహీంపట్నం Gurukula Vidyapeeth ఆవరణంలో స్కూల్ గేమ్స్ ఆఫ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో 36 స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు జోనల్ స్థాయి Kabaddi, Volleyball, Kho-Kho టోర్నమెంట్ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను ఎంపికలను ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. క్రీడాకారులు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి తెచ్చే విధంగా క్రీడాకారులను ఇచ్చిన గడ్డ మన హైదరాబాద్ అన్నారు. క్రీడాకారులుగా అయ్యుంటే హాస్పిటల్కి వెళ్లాల్సిన అవసరమే ఉండదని ఎమ్మెల్యే విద్యార్థులకు సూచించారు.
క్రీడాకారులుగా అయ్యి ఉంటే మీరు దవాఖానలకు పోవాల్సిన పని ఉండదు. ప్రపంచంలోనే మీకు ఒక మంచి పేరు వచ్చేటువంటి క్రీడలు మీరు అభ్యసించడానికి అవకాశం ఉంది. మనకు ఉండేటువంటి మన జీవితంలో మనం తింటున్నటువంటి భోజనాలు కావచ్చు, పీలుస్తున్నటువంటి గాలి కావచ్చు, తాగుతున్నటువంటి నీళ్లు కావచ్చు, అస్తవ్యస్తం ఉండడం వల్ల, పొల్యూషన్ రావడం వల్ల 30 ఏళ్ళకే ముసలుళ్ళు అయ్యేటువంటి పరిస్థితి మనం చూసినాం నల్లగొండ జిల్లా మన పక్కకి. అలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి మేము అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఈరోజు ఫ్యూచర్ సిటీని ఇక్కడ తీసుకొచ్చినాం. అందుకే ఈరోజు మీరందరూ కూడా క్రీడాకారులు ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి తెచ్చే విధంగా మనకెంతో మంది క్రీడాకారులను ఇచ్చినటువంటి గడ్డ మన హైదరాబాద్, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు. తెలుగు ప్రజలు ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది క్రీడాకారులను తయారు చేసినాం. కానీ ఈరోజు గడిచిన 10 సంవత్సరాల్లో ఎవ్వరు కూడా క్రీడాకారులను తయారు కాలేదు. దానికి కారణం మీకు ఎంకరేజ్మెంట్ లేక, మీ మీద డబ్బులు ఖర్చు పెట్టక, మీ మీద అసలు క్రీడలంటే ఏందో ఆలోచన లేక 10 సంవత్సరాలు అస్తవ్యస్తం చేసిన క్రీడా వ్యవస్థను. మన ప్రతి పాఠశాలలో పీఈటీలు ఉన్నారు. మా పిల్లల భవిష్యత్తు కోసం మేము పనిచేస్తామని వాళ్ళు ముందుకొచ్చి మొన్ననే నా దగ్గర అడిగినారు. నేను ఒక్కటే చెప్పినా, నా నియోజకవర్గం నుంచి నేషనల్ లెవెల్లో, ప్రపంచ లెవెల్లో ఆటలాడే విధంగా మీరు తయారు చేయండి.